మేడం కిషోర్ భాయ్ సార్ మీద పడగలరా?
జై తెలంగాణ. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మోడీ, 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 మోడీ. వెంటనే, వెంటనే. జై తెలంగాణ. ఖబర్దార్ బీజేపీ నాయకులారా. మోడీ, మోడీ.
వేసి వచ్చిన అది చాలా ఇంపార్టెంట్ అన్నది. వాడే ల్యాండ్ కూడా కొట్టింది.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మహిళా వ్యతిరేకి మోడీ, మహిళా వ్యతిరేకి మోడీ, మహిళా వ్యతిరేకి బీజేపీ. మోడీ को हटाओ, మోడీ को हटाओ. బీజేపీ, బీజేపీ. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం,
జై తెలంగాణ. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ నాయకులారా. మోడీ, మోడీ. విడుదల కవితక్కను వెంబడే, విడుదల కవితక్కను వెంబడే. జై తెలంగాణ.
తెలిసినా వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ధర్నా ఏర్పాటు చేసుకున్నాం. ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా టైం అయిపోయిన తర్వాత రోజంతా డ్రాగన్ చేసి నేను ఏ విధంగా అరెస్ట్ చేసింది అనేది అక్రమ అరెస్ట్ ను ఈరోజు BRS పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మన నియోజకవర్గంలో రాజు నాయక్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా నియోజకవర్గంలో వచ్చిన ముఖ్య నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, నిన్న జరిగిన డ్రామా అంతా చూస్తున్నాం. ఒక రాజకీయ కుట్రతోని కవిత గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది మనమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశమంతా కూడా నిన్న అబ్జర్వ్ చేసింది.
పార్టీ BRS పార్టీది. కానీ ఇప్పుడున్నటువంటి జాతీయ పార్టీలు మీరు చూస్తున్నారు, గెలిచిన మొదటి నుండే అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళు క్రిమినల్ గా కేడీలకు వచ్చేటువంటి ఆలోచనలతోటి ఈరోజు అరెస్టులు చేస్తే.
మీటర్లు పెట్టమన్నారు, అది పెట్టనన్నాడు కేసీఆర్ గారు. గొంతుల ప్రాణం ఉన్నంత వరకు, కేసీఆర్ గొంతుల ప్రాణం ఉన్నంత వరకు మోటార్లకు మీటర్లు పెట్టా, నా రైతులకు ఇబ్బంది కావద్దని ఆ రోజు కేసీఆర్ గారు అన్నారు. ఇవే కదా మీకు కేసీఆర్ గారికి దూరాన్ని పెంచింది. ఈ రాష్ట్రానికి గత 5 ఏళ్లలో ఒక్క రూపాయిని ఇచ్చున్నారా? ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు పాలన చేస్తున్నారని కక్ష కట్టి ఈ రాష్ట్రం అభివృద్ధిలో ఒక రూపాయిని ఇవ్వడానికి మీరు ముందుకొచ్చారంటే రాలేదు. ఇదంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించున్నారు. ఇట్లయితే కేసీఆర్ గారి మీద అభిమానం తెలంగాణ రాష్ట్రంలో పోయేటట్టు లేదు. ఏదో ఒక నింద వేయాలనే ప్రయత్నంలో, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో ఈరోజు కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేసింది అనేది వాస్తవం. వాస్తవం మెల్లిమెల్లిగా బయటపడుతుంది. ఎందుకంటే నిజం నిలకడ మీద తెలుస్తుందట, వాస్తవం బయటపడుతుంది. నిజంగానే మీకు అంత గట్స్ ఉన్న ప్రధానమంత్రి గారు అయితే లలిత్ మోడీ గారిని, అదేవిధంగా విజయ్ మాల్యా గారిని పట్టుకరండి. 1,00,000 కోట్లు తిన్నారు కదా, వాళ్ళ దగ్గరే ఉన్న డబ్బులన్నీ లాక్కురండి. అది మాత్రం చేత కాదు. వాళ్ళని మాత్రం హాయిగా దేశం విడిచి పారిపోయేటట్టు మీరే సహకరిస్తారు. ఇక్కడ ఉన్న ఆడబిడ్డను ఏదో చిన్న ఒక ఫోన్ కొట్టింది కాబట్టి నీకు వాళ్ళతో సంబంధం ఉందని లెవెల్లో ఈరోజు ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనించున్నారు. కవిత గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా పోరాటం చేయండి, న్యాయ పోరాటం చేయండి, ఖచ్చితంగా కోర్టులలో మీకు న్యాయమే జరుగుతుంది. ఈ BRS పార్టీ కుటుంబ సభ్యులంతా వెనకాల ఉన్నారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, BRS పార్టీ సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మన అభ్యర్థులను గెలిపించుకొని మోడీ గారికి, ఈ కాంగ్రెస్ పార్టీకి సరైన సమాధానం చెప్పుదాం. కవిత గారి అక్రమ అరెస్ట్ ఏదైతే జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎన్నికలు వచ్చినాయంటే చాలు మోడీ గారికి 10 సంవత్సరాల నుండి దేశంలో చూస్తున్నది, ఎన్నికలు వచ్చినాయంటే చాలు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని, ప్రధానంగా ప్రాంతీయ పార్టీలో ఉన్న వాళ్ళని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈడీని కానీ, సిబిఐని కానీ, ఐటీని కానీ ఈ మూడింటిని ఉపయోగించుకొని ప్రతిపక్షంలో ఉన్న నాయకులను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు అనేది 10 ఏళ్ల నుండి చూస్తూ ఉన్నాం. నిన్న కవిత గారిని కూడా సంవత్సరంన్నర కింద నుండి ఎంక్వైరీ చేసుకుంటూ, కేసుని ఎంక్వైరీ చేస్తూ, సాక్షిగా పిలుచుకుంటూ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పుకుంటూ సడన్గా నిన్న వచ్చి సర్చ్ చేస్తున్నామని చెప్పి అరెస్ట్ చూపించడం అనేది నిజంగా చాలా అక్రమం. ఎందుకంటే సాక్షిగా పిలిచిన వాళ్ళని అక్యూజ్డ్గా చేస్తూ ఏం సాక్ష్యాలు దొరికినాయి అనేది కూడా తెలియకుండా అక్యూజ్డ్ చేయడం ఒకటి. రెండవది, సుప్రీంకోర్టులో ఆల్మోస్ట్ కేసు నడుస్తూ ఉంది. కేసు నడుస్తున్నప్పుడు 19th మళ్ళీ వాయిదా ఇచ్చినప్పుడు ఇన్ ప్రిన్సిపల్గా ఇంటర్నల్గానేమో అరెస్ట్ చేయమని చెప్పి మళ్ళీ 19th రాకముందే, ఆ కేసు మళ్ళీ రాకముందే ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వేల కోట్లు కాదు, లక్షల కోట్లు దేశాన్ని దోసుకొని దేశం విడిచి పారిపోయిన వాళ్ళని తీసుకురానికనేమో మోడీ గారికి చేత కాదు. కానీ ఒక ఆడబిడ్డ ఏదో ఫోన్లో మాట్లాడింది, వాళ్ళతో నీకు టచ్ ఉందని చెప్పేసి అక్రమంగా ఇరికించే ప్రయత్నం. కేసీఆర్ గారిని ఎదుర్కోవడం చేతగాక కేసీఆర్ గారి బిడ్డను ఇరికిస్తే కేసీఆర్ గారు డిమోరలైజ్ అవుతారు, కేసీఆర్ గారు ఎంటున్న BRS పార్టీ నాయకులు కార్యకర్తలు డిమోరలైజ్ అవుతారనే ఆలోచన బీజేపీ వాళ్ళు చేస్తున్న విషయాన్ని గమనించాలి దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా. కానీ కేసీఆర్ గారు కానీ కేసీఆర్ గారు ఏంటంటున్న BRS పార్టీకి సంబంధించిన నాయకులు ఈ కుటుంబ సభ్యులంతా అంత వీక్ కాదు. ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదురొడ్డి నిల్చొని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కోర్టుల మీద విశ్వాసం, ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఖచ్చితంగా కోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందనే విశ్వాసాన్ని మరొకసారి ప్రకటిస్తూ, నిజంగానే మోడీ గారు 10 ఏళ్లలో ఏం చెప్పిండ్రో ఒకసారి ప్రజలందరూ గమనించండి. దేశంలో ప్రపంచంలో ఉన్న నల్లధనాన్ని అంతా తీసుకొస్తాను, నల్లధనాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న రైతుల అకౌంట్లలో ఒకరొకరు అకౌంట్లలో 10 లక్షలు వేస్తాడు. మరి 10 ఏళ్ళు అయిపోయింది, 10 లక్షల ఊసైతే ఎత్తాడు కానీ జై శ్రీరామ్ అంటాడు. జై శ్రీరామ్ తెలియని దేవుడికి, దేవుడు తెలియని దేవుడికి, దేవుడు గుడి తెలియని దేవుడికి, దేవుడికి దండం పెట్టండి. ఇక్కడ కులాలు మతాలు తప్పిస్తే వేరేమన్నా మాట్లాడుతుండంటే వేరేం మాట్లాడతలేడు. యుద్ధం నేనే చేసిన అంటాడు, గుళ్ళని నేనే కట్టిన అంటాడు, దేవుణ్ణి నేనే సృష్టించిన అంటారు మోడీ గారు. అది నడుస్తుంది ఈరోజు. మరి 10 లక్షల అకౌంట్లలో వేస్తాను కదా నల్లధనం తీసుకొచ్చి, ఎక్కడ పోయిందండి మోడీ గారు? నల్లధనం తీసుకొచ్చి 10 లక్షలు మా అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయండి, వేసి అప్పుడు మాట్లాడండి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు. 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్లలో ఎన్ని కోట్లు ఇవ్వాలండి? 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. మరి ఎక్కడున్నాయి? ఉద్యోగాల గురించి ఊసలేదు, కానీ భజన చేయమంటున్నారు. దేశంలో ఉన్న ప్రజలందరినీ భజన చేసుకుంటూ ఉండంటున్నారు తప్పిస్తే ఇంకో ఆలోచన లేదు. ఇదంతా కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి ఎన్ని మాటలు చెప్పినా ఎవరు నమ్మట్లేరు. కేసీఆర్ గారు వెంటనే ఉన్నారు. కేసీఆర్ గారికి ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టాల్సి వచ్చింది? రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొస్తే నల్ల చట్టాలను వ్యతిరేకించి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఇబ్బంది కలిగే విషయాలను నేను ఆమోదించనని ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చెప్పారు. అది మీకు నచ్చలేదు. అదే కాకుండా ముఖ్యంగా